నమస్తే, welcome to twenty four by seven. నూట పదిహేను రోజులైంది లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ మాజీ సీఎం kcr కూతురు కవిత అరెస్ట్ అయి బెయిల్ పిటిషన్లు, కస్టడీ పిటిషన్లు, విక్టరీ సింబల్స్, మీడియాకు లేఖలు ఇలా జరిగిపోతూనే ఉన్నాయి. కవిత తీహార్, రౌజ్ అవెన్యూ కోర్టు మధ్య చక్కర్లు కొడుతూనే ఉన్నారు. ఓవైపు కూతురు టెన్షన్, మరోవైపు తండ్రి మనోవేదన. అధికారం కోల్పోయినా కొత్త ప్రభుత్వాలు ఫామ్ అయినా కూతురు మాత్రం జైలు నుంచి రాలేదు. అసలు కవిత బయటకొస్తుందా లేదా? నాలుగు రోజులుగా కేటీఆర్, harish rao ఢిల్లీలో ఏం చేస్తున్నారు? కల్వకుంట్ల kavitha liquor scam కేసులో అరెస్ట్ అయి నూట పదిహేను రోజులైంది. ఇప్పటి వరకు భర్త అనిల్ కుమార్, అన్న ktr, harish rao సహా అనేక మంది కుటుంబ సభ్యులు కవితను కలిసేందుకు ఢిల్లీకి వెళ్లారు. కానీ kcr మాత్రం ఒక్కసారి కూడా వెళ్ళలేదు. కానీ కూతురు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఆమె జైల్లో ఉండి వంద రోజులు దాటి పదిహేను రోజులైంది. దీంతో జైల్లో మగ్గిపోవలసి రావడంతో కవిత ఉక్కిరిబుక్కిరవుతున్నట్టు తెలుస్తోంది. అందుకే ఆమెను ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా బయటకు తీసుకురావాలని చూస్తున్నారు. అందుకే లాయర్లతో మాట్లాడేందుకు ఢిల్లీ పయనమైనట్టు పైకి చెబుతున్నారు. కానీ లోపల కమలం నేతలతో బేరసారాలకు వస్తున్నట్లు సైతం టాక్ వినిపిస్తుంది. కానీ ఇన్నిసార్లు కోర్టు చుట్టూ తిరిగిన కవిత బయటకు రాలేదు. పైగా ఓవైపు ఈడీ కవితకు బెయిల్ రాకుండా గట్టిగానే ప్రయత్నిస్తుంది. ఇటువైపు harish rao, ktr ప్రయత్నాలు లాయర్ల కోసమే అంటే కేజ్రీవాల్కే కాని బెయిల్ కవితకు కష్టమే అన్న వాదన వినిపిస్తుంది. సరే, వీరిద్దరి ప్రయత్నాలు కాస్త పక్కకు పెడితే కూతురి కోసం తండ్రి వరి అవుతున్నారు. delhi liquor scam ఇప్పటికిప్పుడు తెరపైకొచ్చింది కాదు, ఎన్నో ఏళ్లుగా నడుస్తున్న పంచాయతీ. కానీ అప్పుడు ఇప్పుడు అంటే సీఎంగా ఉన్నప్పుడు మాజీగా మారాక కూడా దీనిపై kcr స్పందించలేదు. కానీ లోలోపల కూతురు కోసం టెన్షన్ పడుతూనే ఉన్నారు. ఎన్నికల సమయంలో దాదాపు బహిరంగ సభలు నిర్వహించారు kcr. కానీ పల్లెత్తు మాట కూడా ఆ టాపిక్ పై మాట్లాడలేదు. కనీసం బీజేపీ కక్షపూరితంగా తన కూతుర్ను కేసులో ఇరికించింది అనే డైలాగ్ కూడా ఆయన నోటి నుంచి రాలేదు. నిజానికి ఈ అంశాన్ని తన పొలిటికల్ మైలేజ్కు వాడుకోవచ్చు, కానీ అలా జరగలేదు. ఇప్పుడేమో ఏకంగా అరెస్ట్ చేసి జైల్లో వేసింది ఈడీ. ఇప్పుడు కనీసం ఢిల్లీకి వెళ్లి పరామర్శించలేదు. అయితే దీనికి గల కారణాలు అనేకం కనిపిస్తున్నాయి. కవిత ఇలాంటి లిక్కర్ దందాలో దిగడాన్ని kcr అస్సలు ఊహించలేదని టాక్. ఈ కారణంగానే kcr ఈ అంశంపై మౌనాన్ని పాటిస్తున్న కూతురుపై టెన్షన్ పడుతున్నారనేది క్లియర్గా ఉంది. ఈడీ కావచ్చు, సీబీఐ కావచ్చు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్ కవితే అంటున్నారు. ఆధారాలు చూపిస్తున్నాయి. ఈ విషయాలను కోర్టు బలంగా నమ్ముతుంది కాబట్టే ఆమెకు బెయిల్ కూడా రావడం లేదు. ఈ టైంలో లాయర్లతో ఇది అయ్యే పనేనా అనే టాక్ నడుస్తుంది. మరి బెయిల్ వస్తుందనేది ktr అంత ధీమాగా ఎలా ఉన్నారు అంటే వీరిద్దరు ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో బేరానికి వచ్చినట్టు తెలుస్తుంది. కవితను ఎలాగైనా బయటకు తీసుకొచ్చేందుకు బీజేపీతో మంతనాలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. బీజేపీ అగ్రనాయకత్వంతో లేదా వారి అనుచరులతో భేటీ అయ్యేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే ఢిల్లీలో మకాం వేసినట్టు హస్తినలో ప్రస్తుతం టాక్ వినిపిస్తుంది. బట్ మ్యాటర్ ఏదైనా లోపల కవిత టెన్షన్, ఢిల్లీలో బ్రదర్ బెయిల్ టెన్షన్, ఫైనల్ గా పిల్లల కోసం kcr మనోవేదన కత్తి మీద సాములా నడుస్తుందన్న వ్యవహారం.